ఈ సంవత్సరం 2024లో చాలా మార్పులతో పాటు చాలా వరకు క్రైమ్ డిటెక్షన్ మరియు లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్ అంతా కూడా బాగా చేయడం జరిగింది. సో దానిలో భాగంగా కొన్ని కొత్త ఇనిషియేటివ్స్ తీసుకున్నాము. కొన్ని సెన్సేషనల్ క్రైమ్స్ డిటెక్ట్ చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా గాంజాయికి సంబంధించి, ట్రాఫిక్ సంబంధించిన కొన్ని ఇష్యూస్ సాల్వ్ చేయడము and maximum cases, property offences detect చేయడము, వీటన్నిటిని కూడా చేయడం జరిగింది. సో ముఖ్యంగా జిల్లాలో she teams అన్నింటినీ కూడా మళ్ళీ యాక్టివేట్ చేసి వాటిల్లో ఎవరైతే ఈ ఆకతాయిలు ఉంటారో వాళ్ళందరికీ కౌన్సిలింగ్, కొన్ని కేసెస్లలో కేసులు పెట్టడం కూడా జరిగింది.
ఒక్క నిమిషం నవీన్, లైట్ తీసేస్తా ఈ ఫోటో.
సో ముందు కొంచెం స్టాఫ్ కొరత ఉన్నా కూడా ఈ సంవత్సరం చివరిలో మనకి దాదాపు 430 మంది కొత్త కానిస్టేబుల్స్ చేరడంతో ఇంకా సంగారెడ్డి జిల్లా పోలీస్ వ్యవస్థ అనేది చాలా బలవంతంగా చాలా బలపడింది.
ఈ ఫోటో.
సో దీనిలో కొన్ని ఇనిషియేటివ్స్ కనుక తీసుకుంటే ఇంపార్టెంట్ పోలీస్ స్టేషన్స్లో ఒక 7 చైల్డ్ ఫ్రెండ్లీ కార్నర్ని ఈ సంవత్సరం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అక్కడ బ్రెస్ట్ ఫీడింగ్ ఉమెన్ కానీ, చిల్డ్రన్ కానీ, children in conflict with law, juveniles ఇట్లాంటి వాళ్ళు ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి ఒక ఆహ్లాదకరమైన వాతావరణం అందించడానికి చైల్డ్ ఫ్రెండ్లీ కార్నర్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే మన సంగారెడ్డి పారిశ్రామిక ప్రాంతం కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ షిఫ్ట్స్లో అందరూ పనిచేస్తూ ఉంటారు కాబట్టి my auto is safe అని ఒక వెహికల్ సేఫ్టీ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది, QR code based. So దానివల్ల మనము సంగారెడ్డిలో మన జిల్లా ఆసుపత్రిలో ఒక 2 years old kid miss అయినా కూడా వితిన్ 30 అవర్స్లో పట్టుకోవడం జరిగింది. The main clue is with the QR code based auto number. దాంతోపాటు ఈసారి ఈ ఇయర్ దాదాపుగా లాస్ట్ ఇయర్ 8 కేసులు ఉంటే ఈసారి 24 గాంజా కేసులు పెట్టడం జరిగింది. మరియు పెద్ద మొత్తంలో గాంజాను సీజ్ చేయడం జరిగింది. ఇక్కడనే కాకుండా ఎక్కడైతే ఇంతకుముందు ఓన్లీ పట్టుకున్న వాళ్ళు ఎవరైతే సప్లై చేసారో వాళ్ళని కాకుండా సప్లయర్స్ ఒరిస్సా నుండి కానీ ఆంధ్ర నుండి కానీ ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళని కూడా పట్టుకురావడం జరిగింది.
కనబడ్డాడు.
దాంతోపాటు ఎవరి దగ్గరికి వెళ్తుంది, సోలాపూర్లో కానీ ముంబై కానీ లేదంటే లోకల్ కన్జంప్షన్ కానీ ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా కేసులలో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. సో దాంతోపాటు Society for Sangareddy Security Council అని ఇండస్ట్రీ భాగస్వామ్యంతో ఆల్రెడీ 2021లో ప్రారంభమైనప్పటికీ ఈ ఇయర్ కొత్తగా మళ్ళీ దాన్ని రివాంప్ చేసి రివైవ్ చేసి దాదాపు 10 ట్రాఫిక్ టాస్క్ ఫోర్స్ బైక్స్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అవన్నీ కూడా ఇప్పుడు ఫీల్డ్లో ఉన్నాయి. సో వీటితో ట్రాఫిక్ కంజెషన్ ఎక్కడైతే ఉంటుందో ఇమీడియట్గా ఆ ట్రాఫిక్ కానిస్టేబుల్ వెళ్ళి అక్కడ క్లియర్ చేయడానికి ఉంటుంది. దాంతోపాటు మనది కర్ణాటక బార్డరు దాదాపు 150 కిలోమీటర్లు ఉంటుంది. అలాగే హైవే ఉంటుంది, ముంబైకి కానీ కర్ణాటక కానీ బీదర్ కానీ వీటన్నిటి కూడా ఈ హైవే ఉంటుంది కాబట్టి lot of goods and material supply ఉంటుంది. సో దాంతోపాటు ఈ అక్రమ గాంజా రవాణా, అక్రమ రవాణా చాలా ఉంటుంది కాబట్టి దాన్ని మనము పట్టుకోవడానికి ఒక స్పెషల్ బ్రాంచ్ని, స్పెషల్ యాంటీ నార్కోటిక్ సెల్ని జిల్లాలో.